గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాశాడా తన పేరును ఏనాడైనా? ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా? అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ కారణం జన్మభూమి దీరుణం.